ఈరోజు టాపిక్ వచ్చేసి ఆ పక్క అదృష్టవంతులకేనండి. అవును, అదృష్టం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వాళ్ళ అదృష్టం గురించి మాట్లాడుకుంటే మనకు కొంచెం ఏమన్నా వాళ్ళ అదృష్టం అన్నా మనకు కలిసి వస్తుందేమో చూద్దాం అన్నట్టు ఈరోజు అందుకే అదృష్టం గురించి మాట్లాడుతున్నా. మన యూట్యూబ్లో ఎవరో కోడిగుడ్లు ఉడకబెట్టడం ఎలా అనే ఒక్క వీడియో పెడితే ఏంటి ఫ్రెండ్స్, ఒక్క 10 మిలియన్లు పోయిందంట ఒక వీడియో. ఇప్పుడు మనము చూడండి, తన అదృష్టం అది 10 మిలియన్లు పోయిందంట. తను కూడా ఊహించడు, ఫన్నీ కోసమో ఏదో కోసమో పెట్టుంటాడు ఆ వీడియో. 10 మిలియన్స్ పోయినాయంట ఆ వీడియో. అంటే అది లక్కుండబట్టే కదా, అందరికీ సాధ్యమా? లేకపోతే తను కోడిగుడ్లు ఉడకబెట్టడం ఎలా అన్నారు. ఇప్పుడు వాళ్ళకి నా అలా కలిసి వస్తుందంటే ఒక యాటని ఉడకబెట్టడం ఎలా అని కూడా వీడియోస్ చేస్తారు. అయినా కలిసి రాదు ఒకరికి. ఎంత ఎక్కువగా పాత్రలో చూపించినా, ఎంత తక్కువలో చూపించినా ఒకరికి కలిసి రాదు. ఎందుకు అంటారా? అది కేవలం అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇదే కాదు, ఏ పనైనా సరే అదృష్టవంతులకే సాధ్యం అని నేను పూర్తిగా నమ్ముతా. ఎందుకక్క అలా అంటావంటే నిజమే నాన్న. కాకపోతే అదృష్టం లేని వాళ్ళు బతకలేరా వాళ్ళకు? లేదంటే వాళ్ళకు నిదానంగా టైం కలిసి వస్తుంది. వాళ్ళు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, బాధ్యతలు, అవమానాలు ఎదుర్కొన్న తర్వాతే సక్సెస్ అనేది వాళ్ళ దాకా వస్తుంది. కానీ అదృష్టవంతులు వాళ్ళకి మాత్రం ఏదైనా సరే ఇట్టే అనుకున్న దానికి అనుకున్నారో లేదో ఇట్టే సక్సెస్ అయిపోద్ది. అలాంటి వాళ్ళకు మనము అలాంటి వాళ్ళని ఎప్పుడైనా చూడండి, ఉదయాన్నే చూస్తే వాళ్ళ లక్కన్న మనకు కలిసి వస్తుందేమో. ఈరోజు మా ఇంట్లో టాపిక్ వచ్చేసి ఉదయాన్నే షాప్ ఆదివారం కదా ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ చేయలేదు, తినాలనిపించదు, లేటుగా అయిపోతే తినాలనిపించదు, తినకుండా అయితే వచ్చినాము. ఇంకా అన్నం అయితే ఉంది, అన్నం ఉంది కానీ కూర ఏం లేదు, కోడిగుడ్ల కూర చేద్దామని చెప్పాను కదా. అదృష్టవంతుడు కోడిగుడ్డు కూరతో కోడిగుడ్లు ఉడకబెట్టడంతోనే సక్సెస్ అయినట్టు ఈరోజు నా వీడియోతో కూడా ఏమైనా నాకు సక్సెస్ వస్తుందేమో చూద్దామని చెప్పి నేను కోడిగుడ్ల కూర చేస్తున్నా ఫ్రెండ్స్. అయితే అనపకాయ అంటాం మేము, సొరకాయ అంటామండి. సొరకాయ వేసుకోవడం వల్ల సొరకాయలు టేస్ట్ బాగుంటుంది. అచ్చం కోడిగుడ్ల కూర చాలామంది తినరు, ఇలా చేస్తే మాత్రం లొట్టలు వేసుకుంటూ తినాల్సింది, అంత బాగుంటుంది. టేస్ట్ గ్రేవీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ కోడిగుడ్లలో అసలు కోడి కూర కానీ గుడ్లు కానీ తినకూడదంట ఫ్రెండ్స్. దాని గురించే చిటికెడు పసుపు వేసుకోండి. క్లీన్ చేసేటప్పుడు కోడి కూరకైనా సరే తెస్తానే కొంచెం సాల్ట్ పసుపు వేసి కొంచెం వాటర్లో మంచిగా వేస్ట్ వాటర్ అంతా పోయేదాకా వేపేసుకోండి. ఏదైనా చెడి ఉన్నా కూడా పసుపు క్లీన్ చేస్తుంది కాబట్టి కొంతైనా మనము మన ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకున్న వాళ్ళం అవుతాము. నేను ఫస్ట్ కోడిగుడ్లు పెట్టి సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేయడం వల్ల చప్పగా లేకుండా కోడిగుడ్ల కూర అనేది రుచిగా తగులుతుంది. ఆ తర్వాత ఆనపకాయ పెట్టి పసుపు వేసాను, ఇన్స్పెక్షన్ అంతా పోతుంది. రెండు కలిపి ఉడకబెట్టా వాళ్ళు ఎలా తినొచ్చు అని చాలామంది డౌట్ ఉంటుంది. ఆ కోడిగుడ్లు అనేది సపరేట్ చేసి నీటితో మంచిగా కడిగేసుకోవాలి. కోడిగుడ్డు చూడండి, కోడిగుడ్డు సపరేట్గా అలాగే ఆనపకాయ సపరేట్గా నీట్గా కడిగేసుకున్నాను. అలా కడిగేయడం వల్ల ఏమవుతుందంటే ఫాస్ట్గా పని అయిపోతుంది.
చూడండి, ఆ మసాలా కోడిగుడ్లు ఉడికేసరికి మసాలా రెడీ అయిపోయింది. అదే అనపకాయ ఒకసారి, కోడిగుడ్డు ఒకసారి ఉడకబెట్టుకుంటూ పోతే ఇంకెక్కడనే టైం సేవ్ అయిపోద్ది. అసలే కడుపులో కాలిపోయేటప్పుడు ఇలా లేట్ చేసుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలా కూడా చాలా తక్కువ, చాలా తక్కువ మసాలా. ఫస్ట్ పోపు గింజలు వేస్తాను. పోపు గింజల తర్వాత కొన్ని ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి మంచిగా మగ్గాక ఈ టమోటాలు బాగా కట్ చేసుకొని పెట్టేసాను. మంచిగా మగ్గాయి టమోటా కూడా. ఇప్పుడు కొంచెం మసాలా పొడి, కొంచెం కారపొడి వేసాను. ఆ మసాలాలో కూడా కొబ్బరి, కొంచెం ఎల్లుల్లిపాయ, కొన్ని తెల్ల ఆవాలు, ఆవాలు సారీ తెల్ల నువ్వులు పౌడర్ చేసి పెట్టుకున్న. పులుసు కూరలేకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అది వేసి మంచిగా కలబెట్టి అనపకాయ వేస్తాను. అనపకాయ కలబెట్టేసి కోడిగుడ్లు వేస్తాను అనమాట. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే చపాతీలోకి చాలా బాగుంటుంది గ్రేవీ అయితే. సొరకాయ ముక్కలు పెద్ద పెద్దగా తీసుకున్నా, ఎందుకంటే ఉడికేసరికి చిట్టి ముక్కలు అవుతాయి. కోడిగుడ్లలో సన్న ముక్కలు వేసామంటే అనపకాయ కనిపించకుండా పోతుంది. ఇంకా అన్నం కొద్దిగా ఉందని చెప్పాను కదా, ఇంకా అన్నం ఉంది. ఇప్పుడు మళ్ళీ అన్నం చేస్తామంటే రాత్రి చచ్చినట్టు మళ్ళీ చల్లన్నం తినాల్సి వస్తుంది. ఎందుకులే అని చెప్పి ఉండేది నేను మా వారే కాబట్టి చపాతి చేసుకుంటున్నా. చపాతి చేసుకుంటే నైట్కు వేడి వేడిగా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్లాస్ పెట్టామంటే ఈ అన్నాన్ని ఆ అన్నాన్ని కంపేర్ చేస్తే వేడి అన్నం తినేసి చల్లన్నం పడేసుకోవాల్సి వస్తుంది. అన్నం మంచిగా ఉంది, అందుకోసమని చపాతి చేస్తున్నా. మీ అందరు తిన్నారా? ఈరోజు సండే కాబట్టి మంచి స్పెషల్ అయితే చేస్తుంటారు. ఏం తిన్నా ఒక రోజుతో పోయేది కాదు, ఒక రోజుతో బతికేది కాదు. మనం ఉన్నన్నాళ్ళు తింటూ ఉండాలి. మనం పోయాక ఉన్నవాళ్ళు అంటే ఉన్నన్నాళ్ళు తినాలి, పోయేటప్పుడు ఎంట కట్టుకొని పోయేది ఏమీ లేదు. ఉన్న 2 రోజులే ఈ బూటకమంతా. చపాతీ చాలామంది గరిటెలైంది అస్సలు తీయలేరు. నాకైతే చపాతీ గరిటె అవసరం లేదు ఫ్రెండ్స్, చేత్తో తీసేస్తా. చూడండి తిక్కుగా ఎంత బాగా రెడీ అయిందో కూర, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బాగా మంచిగా వేడివేడిగా ఉండేటప్పుడే చపాతీలకి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చపాతీలు కూడా ఆయిల్ తక్కువ వేసి మంచిగా కాల్చాను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోల కోసం, మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నాకైతే ఇలా తినడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. లేట్గా తిన్నా ఓకే, మనం 3 పూట్ల కాకుండా 4 పూట్ల తినక్కర్లేదు. తినే 3 పూట్లైనా ఇలా మంచిగా తినడం నాకు ఇష్టం.